ఏం చేస్తున్నారండి అందరూ? బిజీ బిజీగా ఉన్నారా? ఖాళీ ఖాళీగా ఉన్నారా? ఇవాళ సండే ఏంటి స్పెషల్? అందరూ బాగున్నారండి? మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా లేదన్నా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. ఇవాళ సండే కదా, చాలా మటుకు ఫ్రీగా ఉంటారు. కొంతమంది టూర్స్ వేసే వాళ్ళు అయితే బిజీగా ఉంటారు. సార్స్ వాళ్ళందరూ సండే అంటే కొంచెం ఏమన్నా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే బిజీగా ఉంటారు. కొంతమంది అయితే ఫ్రీగా ఉంటారు ఇంటికాడ ఉన్న వాళ్ళు. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మనం వెంచర్ వీడియో అయితే పెడతానండి ఒకటి. వెంచర్ వీడియో రెండు లక్షల యాభై వేలు మాత్రమే మున్సిపాలిటీలో ఉందండి సైట్ అవుతే కనుక. వెంచర్ వీడియో అయితే సెండ్ చేస్తాను, ఈరోజు అప్లోడ్ చేస్తాను ఫ్రీగా ఉంటే, లేకపోతే మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. అందరూ చూడండి తప్పనిసరి. అందరూ వీడియో అయితే పూర్తిగా చూడండి, సగం సగం చూసి ఫార్వర్డ్ చేసి చేయొద్దు. వీడియో అయితే పూర్తిగా చూస్తే మనకు అర్థమవుద్ది మనం ఏం చెప్తున్నాం ఏంటి అన్నది, దాంట్లో డీటెయిల్స్ ఏంటి అసలు ఏంటి అన్నది అది మొత్తం క్లియర్గా అర్థం అవ్వాలంటే వీడియో మట్టుకు పూర్తిగా చూడండి. ఎవరు సగం సగం మట్టుకు చూడొద్దు. పూర్తిగా చూస్తే దాని డీటెయిల్స్ ఏంటి అనేది మొత్తం అర్థమవుద్ది మీకు. అలాగే ఎవరన్నా లైవ్లో ఉంటే కనుక తెలుగులో కామెంట్ చేయండి, ఇంగ్లీష్లో అయితే చేయకండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ లైక్ అయితే చేయండి మీకు వీలవుతే. ఇలా అందరూ బిజీగా ఉన్నట్టున్నారు, ఎవరో లైవ్లోకి అయితే రాలేదు. ఒక పర్సన్ అయితే వచ్చారు, లైక్ అయితే చేశారు ఒక పర్సన్ వచ్చి. ఇవాళ సండే కదా, బిజీగా ఉన్నారేమో. అలాగే మనకు పెదమేరన్ అవుతాయండి డిటిపిసిపి లేవిడ్లో మనకు సెంటు పదహారు లక్షలు చెప్తున్నారండి. సౌత్ ఫేసింగ్ ఉంది, సౌత్ ఫేసింగ్ అవుతూ ఉన్నాయండి. ఎనిమిది ఎనిమిది సెంట్లు ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ ఉన్నాయండి. పన్నెండున్నర పదమూడు లక్ష పన్నెండు లక్షల యాభై వేలు పదమూడు లక్షలు అలా చెప్తున్నారండి. అది ఇంకో ఇంకో ప్లేస్ అది. అది రిచ్ పర్సన్స్ ఎక్కువ రాజులు డాక్టర్లు ఇలాంటి వాళ్ళందరూ తీసుకున్నారండి అది సైట్ అవుతే కనుక. బ్రో చెప్పండి, తెలుగులో అయితే కామెంట్ చేయండి, ఇంగ్లీష్లో కాదు.
అక్కడ కూడా మనకి స్థలాలు అయితే ఉన్నాయండి. East facing and north facing ఉన్నాయి. ఇది అయితే కనుక మనకు నాన్ లేఅవుట్ అండి. పన్నెండు లక్షల యాభై వేలు, పదమూడు లక్షలు చెప్తున్నారు సెంటు. నార్త్ ఫేసింగ్ ఏమో పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ ఏమో పదమూడు లక్షలు చెప్తున్నారు. కాస్ట్ అయితే కనుక మనకు అలా పడుతుంది. ఎన్ని సెంట్లు కావాలంటే అన్ని సెంట్లు ఇస్తారు మనకి. ఓకే, హాయ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే మనకి పదమూడు లక్షలు చెప్తున్నారండి. నార్త్ ఫేసింగ్ అయితే కనుక పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ కూడా ఇదేనండి, nine one double seven double eight two five two అండి. పెదమేరంలోకి వస్తుందండి మనకి ఏరియా అయితే. డిటీపీసీ లేఅవుట్ అయితే కనుక పదహారు లక్షలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంటుంది. నాన్ లేఅవుట్ అయితే కనుక ఇలా చెప్తారు. ఈ నాన్ లేఅవుట్లో ఏంటంటే రోడ్డు మట్టికి పదకొండు అడుగులున్నర అయితే మనం పెట్టుకోవాలి. పదకొండు అడుగులున్నర అయితే మనకి వెంచరేసిన ఆయన ఆయన ఏదో అడ్జస్ట్మెంట్ చేసి చేసుకుంటా అన్నారు. అటు పదకొండున్నర ఇటు పదకొండున్నర అంటే అటు వెస్ట్ ఫేసింగ్ వాళ్ళు పదకొండు అడుగులున్నర, ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళు పదకొండు అడుగులున్నర పెట్టుకోవాలంటుంది. అక్కడ ఇరవై మూడు ఇరవై మూడు అడుగులు అవుతుంది అక్కడికి. కన్వా పది అడుగులు అవుతే కనుక మనకి వెంచరేసిన ఆయన పెట్టుకుంటా అన్నారండి దాని గురించి. అదే డిటీపీసీ లేఅవుట్లో అయితే కనుక మనకి సీసీ రోడ్ వేసారు, త్రీ ఫేస్ కరెంట్ ఇచ్చారు, దేనికి దానికి ట్యాప్ ఇచ్చారండి. సౌత్ ఫేసింగ్ అవుతుంది, అదవుతే రోడ్డు పెట్టుకోకల డైరెక్ట్ మనకి డిటీపీసీ లేఅవుట్ అండి. లోన్ కూడా ఈజీగా మనం అప్రూవ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. లోన్ కూడా ఈజీగా వస్తుందండి. హాయ్ అండి, చెప్పండి ఏంటండి విశేషాలు? అలాగే మనకి పెదమేరని డూప్లెక్స్ కూడా ఉందండి, కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చు. నాలుగు సెంట్లున్నర అలా వస్తుందన్న స్థలం అయితే మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. జో జవల్పాలెం రోడ్డుకి వస్తుందని పెదమేరం, పెదమేరం ఊళ్ళోకి అయితే వెళ్ళక్కర్లేదు. అలాగే మనకి ఎస్ఆర్ ఎస్ఆర్కేఆర్ కాలేజీ దగ్గర త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అవుతుందండి. పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ కాస్ట్ అవుతే కనుక అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. సిక్స్ ఇయర్స్ ఎంత అవుద్దండి అది కన్స్ట్రక్షన్ అయ్యి. మ్యాక్సిమం ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. కబోర్డ్స్ కూడా బాగున్నాయండి. అంతకుముందు రాజులది అది, అప్పుడైతే వేరే వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు సేల్ చేస్తున్నారు. అలాగే డబుల్ బెడ్రూమ్ కావాలంటే ఉన్నాయి కానీ ఎంక్వైరీ చేయాలండి. ఉన్నాయి కానీ నేను మొన్న వెళ్ళాను కానీ నాకు ఆ మేడం అయితే రాలేదు. మేడం వచ్చిన తర్వాత నేను డీటెయిల్స్ కనుక్కొని చెప్తాను. అలాగే మనకి రాయలంలో double bedroom flats and triple bedroom flats కూడా ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో యాభై ఐదు లక్షలు, నలభై లక్షలు, నలభై ఐదు లక్షల్లో ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే మనం కాంటాక్ట్ చేయండి. అలాగే మనకి తాడేరు రోడ్లో డిటీపీసీ లేఅవుట్ స్థలాలు అయితే ఉన్నాయండి. ఆరు లక్షల యాభై వేలు, ఏడు లక్షలు అలా చెప్తున్నారు. డిటీపీసీ లేఅవుట్స్ అయితే ఉన్నాయండి.
అలాగే మనకి విశాఖ కోడేరులో తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ ముప్పై తొమ్మిది లక్షల్లో బిల్డింగ్ ఒకటి ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ ఇరవై నాలుగు అడుగుల రోడ్డు. మనకి పాలకొల్లు రోడ్డు నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయితే లోపలికి ఉంటుంది. నైన్టీన్ థర్టీన్ నైన్ లాక్స్ అయితే చెప్తున్నారు. ముప్పై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ అయితే కొంచెం ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. అలాగే అరవై తొమ్మిది లక్షల్లో మనకు నార్త్ ఫేసింగ్ ఒకటి ఉందండి బిల్డింగు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. అలాగే మనకి జువ్వలపాలెం రోడ్లో సెవెన్ కిలోమీటర్స్ దూరంలో కొత్తగా వెంచర్ అయితే వేసారండి. న్యూ వెంచర్ అంటే రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, పెద్ద దూరం అయితే ఉండదు. పావు కిలోమీటర్ పావు కిలోమీటర్ లోపు అయితే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మన కాస్ట్ అయితే కనుక నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి సెంట్ వచ్చి. మాట్లాడుకోవచ్చు, పెద్ద బార్గెనింగ్ అయితే ఉండదు కానీ మాట్లాడుతూ ఆడుకోవచ్చు అండి. కొత్త వెంచర్ అండి ఇది. డెవలప్మెంట్ ఇది బాగానే, త్రీ ఫేస్ కరెంట్ అది ఇస్తారు మనకి, వాటర్ కూడా ఇస్తారు. అలాగే ఇది మనకి కనిగిరి సైడు అటు సైడ్ ఒకవేళ ఎర్రచందనం అలా ఒకవేళ ఈ మొక్కలు పెంచేస్తారని అలా అదే అదొక ప్రాసెస్ ఉందండి. నేను చెప్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కాల్ చేస్తే నేను సార్ ఒక ఆయన ఉన్నారు, ఆయన అయితే మనకి క్లియర్గా చెప్తారండి. అదేమో క్లియర్గా అయితే సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కావాలంటే మన దగ్గరకు వచ్చి చెప్తారండి. ఒకవేళ దాని మీద ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. రెడ్ శాండల్ అంటారు కదండి, రెడ్ శాండల్ గురించి ఎవరికైనా ఐడియా ఉంటే సరే సరే, లేదంటే మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకి ఎయిట్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ అలాగా వస్తాయండి. మనకి వన్ ఇయర్కి వచ్చి మనకి లీజ్ కూడా ఇస్తారు వాళ్ళు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే దాని గురించి కూడా కాంటాక్ట్ చేయండి. అలాగే మొన్న మనకి బీవీ రాజ్ కాలేజీ దగ్గరలో సైట్ ఉందని ఫోన్ చేశారు ఒక ఆయన. బీవీ రాజ్ కాలేజీ దగ్గరలో సైట్ ఉందని ఫోన్ చేశారు. ఆయన మళ్ళీ నన్ను కాంటాక్ట్ చేయలేదు, చేస్తా అన్నారు, మరి మర్చిపోయారు ఏంటో తెలియదు. నేను చేస్తాను, నెంబర్ మిస్ అయింది. ఒకవేళ సేల్కి సైట్ అవుతే సేల్కి పెట్టేటట్టు అవుతే కనుక నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి.
అలాగే మనకి రాయలం సైడ్ కూడా ఉన్నాయండి స్థలాలు. సెంటు మనకి ఇరవై లక్షల కాడి నుంచి ఏడు లక్షల యాభై వేలు ఉన్నాయండి, పన్నెండు లక్షలు ఉన్నాయండి, తొమ్మిది లక్షల యాభై వేలు ఉన్నాయి. అలాగే పదహారు లక్షలు ఉన్నాయండి. అలాగే బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి, కోటి ముప్పై లక్షలు అలా బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం ఫాలో చేయండి. ఇంకేంటండి విశేషాలు? అలాగే మీకు ఎవరన్నా రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉంటే నా ఛానల్ కొంచెం షేర్ చేయండి, మీకు టైం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే మన కాళ్ళ లంకలో ముప్పై రెండు సెంట్లున్నర పొలం ఉందండి. కాస్ట్ అయితే మనకి ఎకరం వచ్చి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎకరం కాస్ట్ అవుతే ముప్పై రెండు సెంట్లున్నర ఉంది పొలం. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మనం కాంటాక్ట్ చేయండి, చూపిస్తాను, తీసుకోవచ్చు. అది కూడా చేపల చెరువులోకి వెళ్ళిపోతుందండి. లీజ్ అవుతే మనకి ఎకరానికి ఎనభై వేలు డెబ్బై ఐదు వేలు అలా లీజ్ అవుతూ వస్తుందండి. ఎందుకంటే వాళ్ళు తవ్వుకునేటట్టు కాబట్టి ఎన్ని సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకుంటారు. ఆ తర్వాత అయితే మనకి లీజ్ అవుతే పెరుగుద్ది. వాళ్ళు మరి ఫైవ్ ఇయర్స్కి చేశారు, ఎన్నాళ్ళకి చేశారో తెలియదు, అగ్రిమెంట్ అయితే చేసుకుంటున్నారు. పొలం అయితే దాంట్లోకి వెళ్తుందండి. ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.